Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నువ్వు నాకు thank you చెప్పవలసిన అవసరం లేదు, అటువంటి సిచ్యువేషన్ మన ఇద్దరి మధ్య ఎప్పటికీ రాకూడదు అంటూ ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని ప్రేమగా ముద్దు పెడుతూ అన్నాడు. ఒక వ్యక్తి వీళ్ళిద్దరి మధ్య జరిగేది అంతా కూడా దూరం నుండి చూస్తూనే ఉంటాడు. ఇంకా మీరిద్దరు కలిసి ఎన్ని రోజులు ఇలా ఎంజాయ్ చేస్తారో నేను కూడా చూస్తాను అని కన్నింగ్గా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భార్గవి నవ్వుతూ ఓకే ఇక వెళ్దామా అనటంతో భార్గవ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా నవ్వుతాడు. ఆమె వెంటనే ఒక హోటల్ దగ్గరకు తన కార్ని తీసుకుని వెళ్తుంది. ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండు, పది నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పి తన మీటింగ్ ఫైల్స్ అన్నీ తీసుకొని హోటల్ లోపలికి వెళ్ళిపోతుంది భార్గవి. భార్గవ్ ఒక ఐదు నిమిషాలు కారులోనే కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అతడికి ఫోన్ చూసే ఇంట్రెస్ట్ కూడా లేక కారు దిగి ఒళ్ళు విరుచుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. హోటల్ మేనేజర్ పోలీస్ డ్రెస్లో ఉన్న భార్గవ్ని చూసి కంగారుగా అక్కడికి వచ్చి, ఏంటి సార్ ఇలా వచ్చారు, ఏదైనా పని మీద వచ్చారా అని భయంగా అడుగుతాడు. ఏమీ లేదు, నేను నార్మల్గానే వచ్చాను, వేరే వాళ్ళతో, ఈ హోటల్తో నాకేమీ పని లేదు అని చెప్పి మేనేజర్ని పైనుంచి కింద వరకు స్కాన్ చేస్తుంటాడు. అతను భయంతో చేతులు కాళ్ళు వణుకుతూ ఉండటం గమనించి, ఇప్పుడు మీరెందుకు నన్ను చూసి ఇలా భయపడుతున్నారు? మీ హోటల్లో ఏదైనా తప్పు జరుగుతుందా? అందుకే నన్ను చూసి ఇలా భయపడుతున్నారా అని సూటిగా అడుగుతాడు. ఆ మేనేజర్ కంగారుగా, అయ్యయ్యో అటువంటిది ఏమీ లేదు సార్, అంటే మీరు సడన్గా పోలీస్ డ్రెస్లో ఇక్కడికి వచ్చారు కదా, ఏదైనా ఎంక్వైరీ ఏమో అనే భయంతో నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి సార్, ఎంతైనా హోటల్ వాళ్ళం కదా, రెప్యుటేషన్ పాడవుతుంది అని ఈ వణుకు సార్ అంతే అని తన కాళ్ళు చేతులు వణకకుండా ఉండటానికి చాలానే ట్రై చేస్తాడు. కానీ తన వల్ల కాదు. అవునా, కానీ నేను ఎటువంటి ఎంక్వైరీకి రాలేదు, మీరు మీ పని చేసుకోవచ్చు హ్యాపీగా అంటూ తను గార్డెన్లో అటు ఇటు తిరుగుతుంటాడు. అతని మీద ఆ క్షణంలో అనుమానం రాక మేనేజర్ ఊపిరి పీల్చుకొని లోపలికి వెళ్ళిపోతాడు. కానీ అతనిలో మాత్రం భయం పూర్తిగా తగ్గదు, ఎందుకో మరి. అక్కడ పనిచేసే ఒక వ్యక్తిని పిలిచి రెండు రూమ్ నెంబర్స్ చెప్పి ఆ రూమ్లో ఉన్న వాళ్ళని జాగ్రత్తగా ఉండమని చెప్పు, ఏదైనా అయితే మరలా మన హోటల్కి ప్రాబ్లం అని చెప్పి పంపిస్తాడు. ఎప్పుడూ లేనిది మేనేజర్ అలా ఎందుకు చెప్తున్నాడో అర్థం కాక ఓకే సార్ అని చెప్పి సైలెంట్గా అక్కడ పనిచేసే వ్యక్తి మేనేజర్ చెప్పిన రూమ్ నెంబర్ దగ్గరకు వెళ్ళి వారి లోపల ఉన్న వాళ్ళకి మ్యాటర్ చెప్పి వస్తాడు. అలా ఇరవై నిమిషాల తర్వాత భార్గవి బయటకు వస్తుంది. ఆమెను చూసిన భార్గవ్, ఏంటి ఇంత లేట్ అయ్యింది?
నార్మలే, ఏదో చిన్న చిన్న డౌట్స్ ఉంటే అవి క్లారిఫై చేసేసరికి టైం పట్టింది. నిన్ను బాగా వెయిట్ చేయించానా అని అడిగింది. అలా ఏమీ లేదులే అని నవ్వుతూ తను కారులో కూర్చుంటాడు. ఆమె డ్రైవింగ్ సీట్లో కూర్చుంటుంది. ఇప్పుడు మేడం గారు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారో అని సాగదీస్తూ అడిగాడు భార్గవ్. ఇంకా నేను ఏమీ ఆలోచించలేదు అంటూ ఆ హోటల్ దాటి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ మేనేజర్ ఊపిరి పీల్చుకుంటాడు భార్గవ్ అక్కడి నుంచి వెళ్ళిపోవటంతో. అప్పుడే రెండు రూమ్స్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు మేనేజర్ దగ్గరకు వచ్చి, ఏంటి మమ్మల్ని చాలా కేర్ఫుల్గా ఉండమన్నావు, ఏంటి విషయం, ఎందుకు మాకు ఎప్పుడు చెప్పంది ఇప్పుడు ఇలా చెప్తున్నావు అని చాలా కేర్లెస్గా మేనేజర్తో మాట్లాడుతూ ఉంటారు. కేర్ఫుల్గా అంటే పర్టికులర్గా ఏమీ లేదు, పోలీస్ ఆఫీసర్ భార్గవ్ వచ్చాడు, అందుకే నాకు భయం వేసింది, మీకు జాగ్రత్తగా ఉండమని చెప్పాను, ఒకవేళ మీరు దొరికితే ప్రాబ్లం కదా అని. వాడా వాడు మమ్మల్ని ఏం చేస్తాడు, మా డాడీ ఎవరో తెలుసు కదా, కమిషనర్ అని బిల్డప్ కొడతాడు సదరు వ్యక్తి. మీరు తప్పించుకుంటారు బాబు, కానీ మా హోటల్ రెప్యుటేషన్ దెబ్బతింటుంది కదా, మీరు దొరికితే హోటల్ పేరునే పదే పదే చెప్తారు, అందుకని మా భయం, ప్లీజ్ ఇంకొకసారి ఎప్పుడూ కూడా ఇలా డ్రగ్స్ తీసుకుని మా హోటల్కి రావద్దు అని భయంగా చెబుతాడు మేనేజర్. కమిషనర్ కొడుకు మేనేజర్ని చూసి నవ్వుకుంటూ, సర్లే అంత భయం అవసరం లేదు, మేం వెళ్ళిపోతున్నాంలే అంటూ మేనేజర్కి డబ్బు కట్ట ఒకటి విసిరేసి ఆ డ్రగ్స్ తీసుకున్న మత్తులోనే తూలుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సాత్విక్, ఏంటి భాషిత, డీన్ మనిద్దరికీ ఎందుకు లీవ్ ఇచ్చారు అని అడిగితే ఏం సమాధానం చెప్పకుండా అలా కారు డ్రైవ్ చేస్తూనే ఉన్నా, ఏం నాకు చెప్పకూడదా అని అడిగాడు. అంటే మనం ఇప్పటి వరకు ఎప్పుడూ ఒక్క లీవ్ కూడా తీసుకోలేదు కదా, అందుకే లీవ్ కావాలి అని అడిగాను, ఇచ్చారు అని సింపుల్గా చెప్తుంది జరిగింది ఏమీ కూడా సాత్విక్కి చెప్పకుండా. సాత్విక్ కళ్ళు చిన్నవి చేసి, నిజం చెప్పవే, నువ్వు అలా అడిగిన వెంటనే లీవ్ ఇచ్చేశాడా మన డీన్, నాకు డౌటే అని అనుమానంగా ఆమె వైపు చూడటంతో ఇక నిజం చెప్పేంత వరకు వదిలిపెట్టడు అని జరిగింది మొత్తం కూడా చెప్తుంది భాషిత. సాత్విక్ నవ్వుతూ, ఏంటి లీవ్ ఇవ్వలేదు అని డీన్ని బెదిరించావా అని అడిగాడు. మరి లేకపోతే లీవ్ ఇవ్వమంటే తెగ బిల్డప్ ఇస్తున్నాడు, అందుకే అలా చెప్పాను అంటూ జనసంచారం తక్కువగా ఉన్న ప్లేస్లో భాషిత కారు ఆపుతుంది. ఆమె కారు డ్రైవ్ చేసుకుంటూ ఎక్కడికి తీసుకొని వచ్చిందో ఎటు తీసుకొని వచ్చిందో తనకే తెలియదు. కానీ చాలా దూరం వచ్చి ఎవరూ ప్లే లేని ప్లేస్ చూసి కారు ఆపుతుంది. ఆమె ఎందుకో బాధపడుతుంది అని అర్థమైన సాత్విక్, ఎందుకే బాధపడుతున్నావు అంటూ కారు ఆపిన మరుక్షణం ఆమెను దగ్గరకు తీసుకుంటూ ఆప్యాయంగా అడుగుతాడు. అది ఏమో తెలియదు, చాలా భయంగా ఉంది అంటూ అతని చుట్టూ రెండు చేతులు వేసి కన్నీరు పెట్టుకుంటుంది భాషిత.
ఎందుకురా భయం? మీ అన్న పోలీసున్నాడు కదా, నీ భయం ఏంటో చెప్పు, ఇట్టే నీ నుంచి దూరం చేసేస్తాడు అని ఆమెను నవ్వించటానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆమె నుంచి ఎటువంటి రియాక్షన్ లేకపోవటంతో ఆమెను దూరం జరిపి ఆమె కన్నీళ్లను తుడుస్తూ, అసలేంటి ఏంటి బాధ, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు చెప్పరా, నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను అని బాధగా అడుగుతాడు తన భార్య కన్నీళ్ళని చూడలేక. మనిద్దరం కలిసి ఇలా కూర్చొని మాట్లాడుకొని ఎన్ని రోజులవుతుంది? నీ మీద నాకు ఎంత బెంగగా ఉందో. పెళ్ళికి ముందు, పెళ్ళి అయిన కొత్తలో కూడా మనం మాట్లాడుకోవటానికి చాలా టైం ఉండేది. హాస్పిటల్లో లంచ్ టైంలో కూడా ఇద్దరం కలిసి కూర్చొని భోజనం తింటూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు హడావుడిగా ఉదయం టిఫిన్ తిన్నామా లేదా అన్నట్లుగా పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తున్నాం. ఆ తర్వాత పేషెంట్స్తో బిజీ బిజీగా ఇద్దరం గడిపేస్తున్నాం. కనీసం లంచ్ టైంలో ఒకరిని ఒకరం చూసుకోవటానికి కూడా తీరిక లేకుండా పోయింది. అలా నైట్ ఒకరోజు నీకు లేట్ అయితే ఒకరోజు నాకు లేట్ అవుతూ ఇద్దరం అలసిన శరీరంతో ఇంటికి వెళ్ళి పడుకుంటున్నాం. ప్రేమగా ఒకరితో ఒకరు మాట్లాడుకోవటానికి కూడా టైం కుదరటం లేదు. అసలు ఏంటో ఇదంతా అని ఏడుస్తూ ఆమె మనసులో ఉన్న బాధను అంతా కూడా తన భర్తతో చెప్పి వెళ్ళగక్కుకుంటుంది. అతని మనసులో కూడా అదే బాధ ఉండటంతో ఆమె చుట్టూ రెండు చేతులు వేసుకుని దగ్గరకు తీసుకుని ఆమెను తన గుండెల్లో పొదువుకుంటాడు. అతని చుట్టూ తన పట్టుని బిగిస్తూ గట్టిగా ఏడుస్తూ ఉంటుంది భాషిత. ప్లీజ్ రా, నువ్వు ఇలా ఏడవద్దు, నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుపొస్తుంది. అప్పటికే అతని కళ్ళు ఎప్పుడెప్పుడు బయటకు దూకుదామా అని సంద్రంలా కనిపిస్తున్నాయి. ఏమో తెలియటం లేదు. ప్లీజ్ నేను జాబ్ రిజైన్ చేస్తాను. మనిద్దరం ఇలా బిజీగా ఉండి మన లైఫ్ కనీసం ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేయడానికి కూడా వీలు లేకుండా ఉండేంతగా ఇబ్బంది పడటం, కష్టపడటం ఎందుకు? నాకెందుకో ఇలా ఉండటం నచ్చటం లేదు. నాకు నీతో టైం స్పెండ్ చేయటం మాత్రమే కావాలి. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటం కావాలి. ఈ మధ్య మనం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేదు. ఒకరిని ఒకరం మాట్లాడుకున్నది లేదు సరిగా. అందుకే నేను జాబ్ రిజైన్ చేయాలి అని నిర్ణయం తీసుకున్నాను అంటుంది. అతను ఒక రెండు నిమిషాలు ఆలోచించి, మనస్ఫూర్తిగానే చెప్తున్నావా ఆ మాట అని అడిగాడు. అవును, నాకు నువ్వు ముఖ్యం, నా ప్రొఫెషన్ కాదు. నీకంటే నాకు ఏది ముఖ్యం కాదు. నాకు నీతో టైం స్పెండ్ చేయాలి, నీతో ప్రేమగా గడపాలి. మన ఇద్దరికి ప్రతిరూపం నా కడుపులో పడితే ఆ బేబీని చాలా జాగ్రత్తగా కని ఎంతో ప్రేమగా పెంచాలి. నాకు అది మాత్రం చాలు, ఇంకేమీ వద్దు. సరే సరే అలాగే ఆలోచిద్దాంలే. ఇప్పుడు హాఫ్ డే లీవ్ తీసుకుందాం కదా, సరదాగా ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు.
ఏమో నాకేమీ తెలియటం లేదు. ఇప్పుడు నాకు ఎక్కడికైనా వెళ్ళాలి అని కూడా అనిపించటం లేదు. నీతో ఇదిగో ఇలానే నీ చేతిని పట్టుకొని ఉండాలి అనిపిస్తుంది. అతనిని వదిలిపెడితే ఎక్కడ దూరం అవుతాడు ఏమో అన్న భయం ఆమెలో ఉంది. ఆమె తల మీద చేతులు వేసి, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను? సరే నువ్వు ఇట్రా, నేను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాను అని ఆమె కన్నీళ్లు తుడుస్తూ చెబుతాడు. వద్దు, కాసేపు ఇలాగే ఉండు అని అతన్ని పట్టుకొని ఉండిపోతుంది. ఆమె బాధని అర్థం చేసుకున్న అతను కూడా ఆమె చుట్టూ రెండు చేతులు వేసి ఆమె తలపై తన తలని ఆనిస్తాడు. దూరం నుంచి వాళ్ళిద్దరిని చూస్తూ ఉన్న ఒక వ్యక్తి, ఇదేంటి మొగుడు పెళ్ళాలిద్దరూ చాలా రోజుల తర్వాత కలిశారు, ఇంత టైం దొరికితే హ్యాపీగా ఇంటికి వెళ్ళి ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అనుకుంటే అది ఏమీ కాకుండా ఇలా రోడ్డు మీద కారాపేసి ఒకరి కన్నీళ్ళు ఒకరు తుడుస్తూ ఏడుస్తూ కూర్చున్నారేంటి అని అనుకున్నాడు. అన్న ఒక రకమైతే చెల్లి మరో రకం అన్నమాట. ఈ అన్న చెల్లెల్ని అర్థం చేసుకోవటం కష్టమే, కానీ నా నుంచి తప్పించుకోలేరులే అని అనుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అలా సుమారు ఒక గంట తర్వాత ఆమెను కదిలించి, భోజనం చేసావా లేదా అని అడుగుతాడు సాత్విక్. లేదు, తినలేదు, నీ దగ్గరకు వచ్చాను, నీతో పాటు బయటకు వచ్చి తినాలి అనుకున్నాను అని చెప్తుంది. మరి ఇప్పుడైనా తింటావా లేదా అని అడిగాడు సాత్విక్. ఏమో నాకు ఏమీ ఆకలి తెలియటం లేదు, నాకు నీతో ఇలానే ఉండాలి అనిపిస్తుంది అని అంటుంది. అతను నవ్వుతూ, ఇక నుంచి మనం ప్రతిరోజు కలుసుకునే విధంగా నేను ప్లాన్ చేస్తాను, నువ్వేమీ కంగారు పడద్దు, పద దగ్గరలో ఏదైనా రెస్టారెంట్ ఉంటే వెళ్ళి హ్యాపీగా బిర్యానీ తిందాం, చాలా రోజులు అయిపోయింది బిర్యానీ తిని అని అన్నాడు సాత్విక్. అప్పుడు ఆమె సరిగా కూర్చుంటూ చుట్టూ చూసి, మనం ఎక్కడికి వచ్చాం, ఎక్కడ దూరం వచ్చాం అని అడుగుతుంది. ఏమో నాకేం తెలుసు, తీసుకొని వచ్చావు కదా స్పీడ్గా కారులో హాస్పిటల్ నుంచి, ఏదో అక్కడ ఉంటే మన ఇద్దరం జీవితంలో కలవము అన్నట్లుగానే పరిగెత్తించావు కదా అని అన్నాడు సాత్విక్. అతనిని కొడుతూ, ప్లీజ్ నువ్వలా మాట్లాడొద్దు అని ఏడుపు మొహంతో అంటుంది. సరే సరే మాట్లాడనులే అంటూ ఆమెను దగ్గరకు తీసుకుని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి, ఇట్రా నేను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాను అని ఇద్దరు కూడా ప్లేసెస్ చేంజ్ అవుతారు. సాత్విక్ గారు కార్ రివర్స్ చేసి ఎక్కడైనా రెస్టారెంట్ కనపడుతుంది ఏమో అని అటు ఇటు చుట్టూ చూస్తూ ఉంటాడు. అలా ఒక ఇరవై నిమిషాలు తను డ్రైవింగ్ చేసిన తర్వాత ఒక చిన్న రెస్టారెంట్ కనపడటంతో అక్కడ కారు ఆపి ఆమెను తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు.
ఇద్దరు ఒక కార్నర్ సీట్లో కూర్చుంటారు. చుట్టూ ఎవరికీ కనబడకుండా వాళ్ళకి ప్రైవసీ ఉండే విధంగా చూసుకుంటారు. ఏం కావాలి అని సాత్విక్ భాషితని అడిగితే ఆమె అతని భుజం మీద వాలిపోయి, నువ్వే చెప్పు, నువ్వేది చెప్పినా నేను తింటాను అని అంటుంది. సరేలే బిర్యానీయే చెప్దాం అని బిర్యానీ ఒక కూల్ డ్రింక్ అని ఆర్డర్ ఇస్తాడు. మేడం గారు హ్యాండ్స్ వాష్ చేసుకునేది ఏమైనా ఉంటుందా, లేకపోతే ఇలానే నన్ను అంటిపెట్టుకుని ఉంటారా అని అడిగాడు. ఈరోజు నా చేతులతో నేను ఏమీ చెయ్యను, ఏం చేసినా నువ్వే చెయ్యాలి అని ముద్దుగా గారంగా క్యూట్గా అనటంతో అతను నవ్వుతూ తన తలను ఆమె తలతో ఢీకొట్టి, సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను హ్యాండ్స్ వాష్ చేసుకుని వస్తాను అని చెప్పి తను వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకుని వచ్చి ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆమె నవ్వుతూ అతని చేతిని గట్టిగా పట్టుకొని, ఈరోజు నాకు తినిపించే డ్యూటీ బాధ్యత నీదే అని నవ్వుతూ అన్నది. ఇదండి ఇవాల్టి స్టోరీ.